లేదు, ఉంది కదా ఆల్రెడీ ఒకటి ఉంది. ఆ పేస్ట్కి ఏమైంది?
అయిపోయింది.
ఇంకో పేస్ట్ ఉంది కదా. అట్లనే కట్ చేసేది జస్విక్. ఎవరిది? నాకు రాదు. ఎందుకు రాదు? ట్రై చేయి, ట్రై చేయి. ఎందుకు నవ్వుతున్నా? బ్రష్ లేదు. ఈ పేస్ట్కి ఏమైంది జస్విక్? ఈ పేస్ట్కి ఏమైంది? ఈ పేస్ట్ ఏమైంది? ఆహా, ఈ పేస్ట్ ఏమైంది? ఈ పేస్ట్ ఏమైంది? ఈ పేస్ట్ వేసుకో. ఈ పేస్ట్ ఎవరు చెప్పారు? కామ్ లేదు దీంట్లో, కామ్ లేదు. తెచ్చారు. ఆ పేస్ట్ ఎవరు తెచ్చారు? ఎప్పుడు? ఈ పేస్ట్ తోటి బ్రష్ చేయమా? ఈ పేస్ట్ తోటి బ్రష్ చేయి. ఎందుకు? హ్యాపీనా? ఏం వేయాలి? అమ్మో, చాలా వచ్చేసింది. హ్యాపీ? చాలు. హ్యాపీ. కిందకి వెళ్ళి సింక్ దగ్గరికి వెళ్ళి బ్రష్ చేయపు. బ్రష్ చేయి. సింక్ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళు. బాగుందా? హ్యాపీ? హ్యాపీ జస్విక్? వా, గుడ్ బాయ్, సూపర్.